పావురం కథ వస్తుంది. అంటే పావురం దగ్గర కూడా ఆయన నేర్చుకున్నాడు. సో ఇది మన జీవితాలందరికీ కూడా చక్కని ఉదాహరణ. శ్రద్ధగా ఈ కథ వినండి. ఓ యయాతి సుత, ఎక్కడ ఎవరితోనూ మిక్కిలి మమత్వం మమకారం పెంచుకోవటం మంచిది కాదు. అంటే ఎవ్వరితో కూడా అంటే అర్థం చేసుకోండి. ఇప్పుడు పాతికేళ్ల వరకు పెళ్ళాం ఎవరో తెలియదు, ఏరా పాతికేళ్ళు అయి పెళ్ళాం వచ్చిన తర్వాత ప్రపంచం లేదు. ఆవిడ పరిస్థితి కూడా అంతే, అమ్మ నాన్న వదిలేసి వస్తుంది. సరే అప్పుడప్పుడు రెండు రోజులకు ఒకసారి వెళ్ళాలని కొంతమంది అంటూ ఉంటారు, పని పాట లేకపోయినా. అర్థమైందా? అది కొన్నాళ్లే, ఓ పిల్లాడు పుట్టిన తర్వాత ఇక వెళ్ళమన్నా వెళ్దు, అది వేరే సంగతి. ఓకే, సో ఏమిటి మమకారం, అక్కడికి వెళ్తే ఏమైనా అవుతుందా? ఏం కాదు, కానీ మమకారం. సో ఈ విధంగా మమత్వం మమకారం పెంచుకోవడం మంచిది కాదు బిడ్డ, అర్థమైందా? దీనివలన బుద్ధి తన స్వాతంత్రం కోల్పోయి దీనమై భ్రంశమై భ్రష్టమైపోతుంది. అంటే నువ్వు మాటి మాటికి అటు పరిగెడతా ఉంటే ఇక్కడ నువ్వు ఉండి ఈ పరిస్థితులకు అనుగుణంగా ప్రవర్తించడం నేర్చుకోకుండా నువ్వు ఎల్లప్పుడూ ఎవరో ఒకళ్ళ మీద బతుకుదామనే పరిస్థితికి వెళ్ళిపోతున్నావు. మనం పెరిగాం, పెద్దవాళ్ళం అయ్యాం, గృహస్థు అయ్యాం, వివాహం అయింది, ఒక బాధ్యతాయుతమైనటువంటి దీనిలోకి వచ్చాం మన స్థితిలోకి. ఇప్పుడు మన బాధ్యత ఎరిగి ఒక గృహిణిగా ఉండడం నేర్చుకోవాలి. అంతేగాని ఇంకా అడ్డాల టైంలో పాలు తాగే టైంలో అమ్మ దగ్గర ఉన్నట్టుగా నేను ఉంటానంటే అది ఎక్కడ అన్యాయం? కరెక్ట్ కాదు. అర్థమైందా? దీనివల్ల ఏమవుతుంది? నీ బుద్ధి పనిచేయడం మానేస్తుంది. బుద్ధి పనిచేయడం మానేస్తే వచ్చేది ఏమిటి? వివాహమైనటువంటి అమ్మాయి పుట్టింటి వైపుకు ప్రతిసారి వెడితే ఏం జరుగుతుందంటే భర్త వైపు కానీ భర్త యొక్క కుటుంబం వైపు కానీ ఆమెకి ఏ విధమైనటువంటి అనురాగము, అనురక్తి, ఆప్యాయత ఏర్పడదు. ఎందుకని అది చిన్నప్పుడు అక్కడ పుట్టొచ్చింది, అటువైపే గుంజుతుంది. కానీ నీ సంసారం కుదురు ఇక్కడ పెట్టారు తీసుకొచ్చి. ఈ వంశానికి నువ్వు పిల్లల్ని కొన్ని కనివ్వాలి, వంశాధారకుల్ని. ఆ బాధ్యత మర్చిపోయి అక్కడికి వెళ్ళిపోతానంటే ఇది కరెక్ట్ కాదు. ఇది అదే చెప్తున్నాడు వీడు. దానివల్ల ఏమవుతుంది? నీ యొక్క బుద్ధి దీనమైపోయి భ్రంశమైపోయి భ్రష్టమైపోతుంది. దీనికి ఉదాహరణగా ఒక పావురం సంగతి చెప్తాను, వినిపిస్తాను. పాపం పావురం ఎంత కష్టపడిందో చూడు అని చెప్పి దత్తాత్రేయులు వారు ఎదురాజుకి చెప్తున్నాడు. రాజా, ఒకానొక అడవిలో ఒక పావురం నివసిస్తుండేది. అది ఒక చెట్టు మీద గూడు కట్టుకుని ఉండసాగింది. అది తన చెలి పావురంతో చాలా సంవత్సరాలుగా ఒక గూటిలో కాపురం చేయసాగింది. ప్రతిసారి అమ్మ దగ్గరికి వెళ్ళా, అవి రెండు కలిసి కాపురం చేసినాయి.
అది తన చెలి పావురంతో చాలా సంవత్సరాలుగా ఒక గూటిలో కాపురం చేయసాగింది. ఆ రెండు పావురాలు తన హృదయాలలో ఒకదానికొకటి ఎడల మరొకటి ప్రేమ వలపు పెంచుకోసాగాయి. భార్యాభర్తల సంబంధం ఇది. ఓకే, రెండూ ప్రేమగా కాపురం చేయసాగాయి. అవి కనులలో కనులు, శరీరంలో శరీరం, బుద్ధిలో బుద్ధి జోడించి మిక్కిలి ప్రేమగా జీవించి, అంటే మూడు స్థాయిల్లో స్థూల సూక్ష్మ కారణ శరీరాలు అన్నిటిలో కూడా వాళ్ళు ఒకటిగా జీవించడం మొదలుపెట్టారు. ఆ విధంగా మమేకం కావాలి భార్యాభర్త అన్నవాళ్ళు. అప్పుడు పరమాత్మ యొక్క ప్రేమ యొక్క విలువ మనకు తెలుస్తుంది. అర్థమైందా నాన్న? అందుకోసం పెట్టబడింది ఆ రహస్యం. ఓకే, అవి రెండూ స్నేహంగా కలిసిమెలిసి ఆ వృక్షాలపై ఒకే చోట కూర్చుంటూ ఆడుతూ పాడుతూ తింటూ తిరుగుతూ నిద్రిస్తూ మేల్కొంటూ విహరిస్తున్నాయి. రెండు మళ్ళీ ఎక్కడికి వెళ్ళటలా. ఓకే రాజా, ఆడపావురం మీద మగపావురానికి మితిలేని వలపు. అది ఏమి అడిగితే వెంటనే ఎంత కష్టమైనా తెచ్చిపెడుతుంది మగపావురం. ఆడపావురం కూడా మగపావురం ఏది కోరితే అది నెరవేరుస్తూ ఉంటుంది. వాడు వద్దే వెళ్ళొద్దే అంటే వెళ్తాను వెళ్తానంటే అది కాదు. ఓకే, కొన్ని దినాలకు ఆ పావురం గర్భం దాల్చింది. ఇది అసలు కార్యక్రమం. ఓకే, మరికొన్ని దినాలకు అది గుడ్లు పెట్టింది. భగవానుని సంకల్పం వలన గుడ్లు చిట్టి చిట్లి పిల్లలు బయటికి వచ్చాయి. ఆ పిల్లల శరీరం బుల్లి బుల్లి కాళ్ళు, చిన్న చిన్న రెక్కలు, ముక్కులు, కళ్ళు చాలా అందంగా, కోమలంగా, శుతిమెత్తగా, సుకుమారంగా, మనోహరంగా ఉండి వృద్ధి చెందసాగాయి. చిన్నపిల్లలతో మనకి ఎంత సంతోషంగా గడుస్తుంటుంది కదా, అన్ని కష్టాలు మర్చిపోతాం. భగవత్ స్వరూపం వాళ్ళ పిల్లలు. సో ఆ విధంగా ఈ పావురాలు రెండు కూడా వాటి పిల్లల్ని చూసుకుని ఎంతో ఆనందంగా ఉండేవి. రాజా, పావురాలదంట పిల్లలను కన్నులలో ఒత్తులు వేసుకుని సాకుతున్నాయి. మనం కూడా అంతే కదన్న, ఎన్ని కష్టాలు పడినా పిల్లల కోసమే కదా. మిక్కిలి గారాబంగా అతి ప్రేమగా పెంచుతున్నాయి. ఆ పిల్లల తీయ తీయని మాటలు పలుకులు వింటూ పులకరించిపోతున్నాయి. కూనలు కేరింతాలు కొడుతూ చాలా సంతోషంగా ఉంటున్నాయి. వాటికి తల్లిదండ్రులు బాగా చూస్తుంటే అవి సంతోషంగానే ఉన్నాయి. పిల్లలు కూడా సదా సర్వదా ప్రసన్నంగా ఉంటున్నాయి. ఎక్కడ కోపతాపాలు లేవు ఎవరికీను. ఓకే, పిల్లలు తల్లి కడకు తండ్రి వద్దకు దూకి స్పర్శించి హర్షించి హర్షింపజేసి ఎగురుతూ వస్తూ పోతుంటే తల్లిదండ్రి పావురాళ్ళు ఆనందం అగ్నం అవుతున్నాయి. ఆనందం అగ్నం అవుతున్నాయి అంటే ఇక ఆనందంలో మునిగిపోతున్నాయి. ఆ పిల్లలు కాసేపు అమ్మ మీద ఎగురుతున్నాయి, కాసేపు తండ్రి మీద ఎగురుతున్నాయి.
సో మరి ఇద్దరికీ సంతోషమే, పిల్లలు సంతోషపడుతున్నాయి. ఆ విధంగా ఉంది. ఆ పావురాళ్ళు విష్ణుమాయలో పడి ఇక్కడ వచ్చింది అసలు. ఇప్పుడు ఇంతవరకు బాగానే ఉంది, ఇప్పుడు భగవంతుడి యొక్క మాయ ప్రవేశిస్తోంది. మాయలో పడి పిల్లల మమకారంలో పిల్లల మమకారంలో తల్లీనం కాసాగాయి. అంటే దానిలో లీనమైపోతున్న వాటి మమకారంలో, పిల్లల మమకారంలో ఆ పారావతాల హృదయాలు వాత్సల్యంలో మునిగి ఉన్నాయి. అంటే ఇక పిల్లల మీద వాత్సల్యం అంటే చెప్తే చెప్ప మాటల్లో చెప్పే పని లేదు, అంత ప్రేమ వాటి అలా ఉన్నాయి పావురాలు రెండు కూడా. పిల్లలను పోషించడంలో ఆహార సంపాదనలో పడి ఇహపరలోక గతులను మరిచి సంతరిస్తున్నాయి. అంటే తర్వాత దేవుడు ఉంటాడు, చచ్చిపోయాక ఏమవ్వాలి, ఆ జ్ఞానం వాటికే ఉంటుందిరా, మనుషులకే లేదు. సో వాటికి తెలియదు. అందుకని అటువంటి దాని గురించి ఆలోచన లేకుండా పిల్లలు సంసారం వాటిని సాదుకోవటం, వాటిని సంత సంతృప్తిగా ఉంచడం పిల్లల్ని, దాంట్లో పడి హాయిగా తిరుగుతున్నాయి. పిల్లలే లోకంగా బతుకుతున్నాయి. ఒకరోజు రెండు పారావతాలు అంటే రెండు పావురాలు ఆడామొగ పిల్లల ఆహారం కొరకు అడవిలో చాలా దూరం వెళ్ళాయి. ఆ అడవులన్నీ వాటికి సుపరిచితాలే. ఎగిరి అడవిలోకి వెళ్ళి ఆహారం తీసుకురావడం బాగా తెలుసు. ఎక్కడ ఆహారం లభిస్తుందో తెలిసి చాలా దూర ప్రదేశాలకు వెళ్ళసాగాయి. పిల్లలు పెరిగి తిరిగి తిరిగి తిండి ఎక్కువ కావాలంటున్నాయి. ఇంట్లో వాటికి పనేం లేదు కదా, బాగా తింటూ కూర్చున్నాయి. అందుకని ఇంక తెచ్చిన చాలటలు అవి బాగా తిండి కావాలంటున్నాయి. ఏం చేస్తాయి కనుక అదే సమయంలో పక్షుల వేటగాడు బోయవాడు తిరిగి తిరిగి దైవవశాత్తు ఆ గూటి వద్దకు వచ్చాడు. ఇవన్నీ తిరుగుతున్నాయి, ఆడుకుంటున్నాయి పిల్లలు. పావురాయి పిల్లలు గూటి ముందు ఆడుకుంటున్నాయి. ఆ బోయవాడు వెంటనే వల పన్నాడు. వలలో పిల్లలు పడిపోయినాయి. పెద్ద పావురాళ్ళు పిల్లలకై మేలిమైన ఆహారం తీసుకు వచ్చేవి. రోజు మాదిరిగానే ఆ రోజు కూడా ఆహారం తీసుకుని గూటికి తిరిగి వచ్చాయి. ఆడపావురం తన పసికూనల తన తలుపు తన వలపు కొండలు కుయ్ కుయ్ అంటూ వలలో చిక్కుబడి ఉండడం చూసింది. ఆహారం తీసుకొచ్చాడో కింద వలలో పడున్నాయి, కుయ్ కుయ్ అంటున్నాయి. కన్న తల్లి కడుపు చెరువైంది. ఒక్కసారి బావురుమంటూ పిల్లల దగ్గరకు వాలింది. అక్కడికి వెళ్ళి వాలింది. దైవమాయ విధివ్రాత వలన తల్లి పావురం ప్రేమ పాశంతో విలవలలాడసాగింది. పిల్లలు వలలో పడిపోయారని తెలియగానే మూర్ఛపోయింది, స్పృహ కోల్పోయింది. ఒళ్ళు తెలియక అది కూడా పిల్లల పైకి వెళ్ళి తాను కూడా ఆ వలలో చిక్కుకుపోయింది. ఆ పిల్లల దగ్గరికి వెళ్ళిపోయి పట్టుకుందాం వలలో పడిపోయాని తెలియగానే మూర్ఛపోయింది, స్పృహ కోల్పోయింది. ఒళ్ళు తెలియక అది కూడా పిల్లల పైకి వెళ్ళి తాను కూడా వలలో చిక్కుకుపోయింది.
పోతుపావురం తన పిల్లలు వలలో చిక్కటం, ప్రాణ ప్రియుర ప్రియురాలైన పెంటి పావురం అంటే ఆడపావురం స్పృహ కోల్పోయి ఆ వలలో చిక్కిపోవడం, వలలోనే చిక్కిపోవడం గమనించి మిక్కిలి దుఃఖించసాగింది. దాని దశ మిక్కిలి దయనీయంగా ఉంది. నేను అభాగ్యుడను, నా కుటుంబం సర్వం నాశనం అయిపోయింది. అయ్యో అయ్యో, నాదేముంది, నా బ్రతికెందుకు, నా ఆశలన్నీ అడియాసలయ్యాయి. ధర్మ అర్థ కామ సహితమైనటువంటి నా గృహస్థ జీవితం కూలిపోయింది. నా ప్రియురాలు, నా ప్రాణసఖి, నా ఇష్టదేవత నా మాట మన్నించి గౌరవించేది, నే చెప్పినట్లు నడుచుకునేది, అన్ని విధాలా నాకు యోగ్యురాలు. అయ్యో, నా ఇల్లు శూన్యం చేసి నన్ను ఈ పాడు గూటిలో వదిలి వెళ్ళిపోయింది. ఈ గూడి ఒంటరిగా ఉంది, గుడిలో ఎవ్వరు లేరు, ఆ గూటిలో, పక్షి గూళ్ళో. పిల్లలతో పాటు సుఖంగా స్వర్గానికి వెళ్ళింది అనుకుంటోంది ఇది మగపావురం. నా పిల్లలు పోయారు, నా భార్య పోయింది, ఇక ఈ ప్రపంచంతో నాకు పనే ఉంది. విధుర జీవితం జీవనం, వియోగ జీవనం, విలాప జీవనం, వ్యధా జీవనం నాకేలా? నేనే ఆశతో జీవించేది, జీవించి ఏమి సాధించేది అని పరిపరి విధాల తలబాదుకుని ఏడవసాగింది మగపావురం. అంతటా పిల్లలు వలలో కొట్టుకుంటూ గిలగల్లాడుతూ ఉన్నాయి. అవి మృత్యుముఖంలో ఉన్నాయి. అది చూస్తూనే పోతు పావురం బుద్ధి మొద్దుబారి వలలోకి వెళ్ళి పడిపోయింది. ఇది కూడా పడిపోయింది. సో మొత్తం కుటుంబం అంతా ఆ వలలో పడిపోయింది. ఆ కిరాతకుడు ఆ పావురాళ్లను సంతోషంగా మూటకట్టుకుని నేడు మంచి భోజనం దొరికింది అని తృప్తిగా గృహోన్ముఖుడు అయ్యాడు. ఏవం కుటుంబ్య శాంతాత్మ ద్వంద్వారామ పతిత్రవత్ పుణ్యన్ కుటుంబం కృష కృషణ సానుబంధో వసీదతి. రాజా, కుటుంబీకులు, ఇక మన విషయానికి వస్తాం. కుటుంబీకులు విషయాలలో భార్యాపుత్ర అనురాగాలలో సుఖం ఉందనుకుని కుటుంబ పోషణలోనే సర్వం మరచి తన్మయులైన వారికి శాంతి లభించదు. అట్టివారు పావురాల వలె కష్టాలలో పడి చనిపోతారు. మనుష్య శరీరం ముక్తిద్వారం వంటిది. అంటే భగవంతుడిని తెలుసుకోవడానికి నీకు పెట్టబడినటువంటి ఒక పెద్ద గేటు, భగవంతుడి దగ్గరికి వెళ్ళటానికి. అది మానేసి వెనక్కి తిరిగి పెళ్ళాము పిల్లలని నీలాగా జన్మకొచ్చిన ఇంకోళ్ళతో కలిసి నువ్వేదో చేద్దాం అనుకుంటే ఆ ముక్తి ద్వారాన్ని ఎన్నడూ నువ్వు వాడుకునే అవకాశం రావటల్లా. అది తెరిచి నిన్ను ఆ ముక్తి ద్వారం లోపలికి తోద్దామని ప్రయత్నం చేసే గురువుల్ని నిందిస్తున్నారు, మోసాలు చేస్తున్నారు.
వాడు చింతించని క్షణం లేకుండా చేస్తున్నారు. అటువంటి దుర్మార్గానికి, దౌర్భాగ్యానికి లోబడిపోతున్నారు ప్రజలు. మంచి చెప్పేవాడు పనికి రాకుండా అయిపోతున్నారు. ఇప్పుడు ఈ కథ ఏమనండి చెప్తాను ఇప్పుడు. కాబట్టి మనుష్య శరీరం ముక్తిద్వారం వంటిది. అట్టిది పొంది పావురం వలె సంసారంలో పడిపోవడం దురదృష్టం. స్వర్గం నుండి జారిపోతున్నారు మూర్ఖులు, ఆరూఢచ్యుతులవుతున్నారు. ఆరూఢులు అంటే ఏమిటంటే యోగంలో ఒక స్థాయికి వచ్చి మామూలుగా గుర్రం ఎక్కిన వాడిని ఆరూఢుడు అంటారు. సో యోగం అనేటువంటి గుర్రాన్ని నువ్వు ఎక్కడం నేర్చుకున్నప్పుడు వాడిని ఆరూఢుడు అంటాడు. అటువంటి నిన్ను భగవంతుడు ఆ ఆయన్ని చేరడానికి కావలసిన శరీరం ఇచ్చి గుర్రం లాంటి పనిచేసే మనసును నీ అధీనంలో పెట్టుకుని నన్ను చేరరా నీకిస్తే ఆ గుర్రాన్ని వాడుకోవడం చేతకాక దాని నుంచి గుర్రం నుంచి పడిపోతున్నావు నువ్వు. అందుకని వాడిని ఏమంటున్నాడు, ఆరూఢ చ్యుతులు అవుతున్నారు. చ్యుతులు అంటే పడిపోవడం, నాశనం అయిపోవడం. సో ఇది చెప్తున్నాడు. ఇప్పుడు ఈ కథ మనం విన్న తర్వాత మనకి జీ మనకి ఇది జీవితానికి అన్వయం అవుతుందా? ఇందులో వేటగాడెవడు, బోయవాడెవడు? మృత్యువు. వల వేస్తోంది, దాంట్లో పడిపోతున్నాం మనం, కట్టి మూట కట్టి లాక్కెళ్ళిపోతున్నాడు. అందుకని అమ్మగారు చెప్పే కఠోపనిషత్తులో ధర్మ యమధర్మరాజు చెప్తున్నాడు, బుద్ధి లేని వాళ్ళు మాటి మాటికి నా చేతికి చిక్కుతూ ఉంటారు అని చెప్పాడు. ఏమండి అంటే అర్థం ఏమిటి? నువ్వు ఎన్నిసార్లు పుట్టినా, ఎన్నిసార్లు జీవించినా, ఎన్నిసార్లు చచ్చిపోయినా మాటి మాటికి అదే తప్పు చేస్తున్నావు, మళ్ళీ ఆయన దగ్గరికే పెడుతున్నావు. ఆయన నుంచి దూరం అయ్యే పరిస్థితి మనకు తెలియటల్లా. ఆ మృత్యుదేవత చేతిలో పడిపోయి నాది పోయింది, కుటుంబం పోయింది, పిల్లలు పోయారు, అవి పోయారు, ఇవి పోయారని ఏడుస్తున్నావు. నిజానికి అవి పోని వాళ్ళు కూడా ఆస్తులు పోయినాయని ఏడ్చేవాళ్ళు, ఎరా సంపాదించింది చాలలేదని ఏడ్చేవాళ్ళు, ఇంకా మోసం చేయడానికి ఎవరు దొరకలేదని ఏడ్చేవాళ్ళు, గురువుని మోసం చేయడం కుదరకపోతే ఏడ్చేవాళ్ళు, ఈ రకరకాలు. ఆఖరికి అందరూ కలిసి యమధర్మరాజు చేతిలో మాత్రం పడకుండా పోవట్లేదు. దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి.